హాయ్ అండి. మీకు ఎప్పుడైనా సరే బ్లౌజ్ పీస్‌లో బార్డర్ లేదనుకోండి, ఇలా ప్లెయిన్‌గా వస్తే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి శారీ అనమాట. పైతానీ శారీ అంటారు కదా! బార్డర్ వచ్చింది అది. అయితే నాకు కింద బార్డర్‌ని కట్ చేయను. కింద కట్ చేస్తే ఏమవుతుందంటే అతుకు అనేది కనిపిస్తుంది. పైగా మనకి ఒక 10 ఇంచెస్ వరకు అయితే ప్లెయిన్ వచ్చింది. పైన బార్డర్ తీస్తాను. పైన బార్డర్ ఉంది కదా, కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది. ఆ బార్డర్ నాకు హ్యాండ్ లూజ్కి రెండు వైపులా, అంటే రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి ఎంత కావాలంత, అంటే మన బ్లౌజ్ అంత పన్నా అయితే సరిపోతుందండి. అంతే కదా, మనకి బ్లౌజ్ అయితే ఎంత ఉందో అంతే హ్యాండ్కి కట్ చేస్తాం కాబట్టి నేను ఇలా 4 ఫోల్డింగ్ చేస్తే మనకి 2 హ్యాండ్స్ వస్తాయి కదా. ఇది ఎంత అయితే పొడుగు ఉందో అంత పొడుగు, కూర ఉన్న వైపు అనమాట. ఎంతైతే పొడుగుందో అంత నేను కట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి బార్డర్ అనమాట. బార్డర్ని జాయిన్ చేస్తాను. మనకి అది ప్లెయిన్గా వచ్చింది కదా, ప్లెయిన్గా వస్తే అలాగే కుట్టుకున్నాం అనుకోండి అస్సలు బాగోదు. కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి కింద, లేదంటే మళ్ళీ మనకి బార్డర్ అనేది ఫుల్గా రాకుండా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. కొంచెం కొంచెం అంటే ఒక హాఫ్ ఇంచు, లేదంటే ఒక 1 ఇంచు, అంతకు మించి ఎక్కువ కట్ చేయకండి. ఇలా బార్డర్ మొత్తం కూడా కట్ చేసాను. కట్ చేసిన తర్వాత ఈ ప్లేస్లో మీరు కావాలనుకుంటే కాటన్ సిల్క్ వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న లైనింగ్ ఏదైనా వేసుకోవచ్చు. అయితే కస్టమర్ లైనింగ్ వేసామన్నారు, ఏం పాలిస్టర్ క్లాత్ కానీ ఏం వద్దు, వాళ్ళ దగ్గర బ్లౌజ్ పీస్ ఉందంట, దీంతో జాయిన్ చేసామన్నారనమాట. సో నేను చూసుకుంటున్నాను పొడుగు ఎంత ఉందో, కొంచెం ఎక్కువే కట్ చేయాలండి, ఎందుకంటే ఖర్చులు ఉంటాయి కదా, అందుకుని నాకైతే కొద్దిగా అతుకులు పడుతుంది. అతుకులు వేసి నేను ఇలాగా జాయిన్ చేస్తాను. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇది కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. వెడల్పు కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి, పొడుగు వెడల్పు రెండు కూడా ఎక్కువ తీసుకోవాలి, ఖర్చులోకి చాలా వెళ్తుంది అనమాట. పోగులు బయటకు రాకుండా మనం నీట్గా కుట్టాలి. అందుకు నేనైతే ఒక 2 ఇంచులు ఎక్కువే తీసుకుంటున్నాను. పొడుగు 2 ఇంచులు ఎక్కువ తీసుకుంటున్నాను, వెడల్పు కూడా 2 ఇంచులు ఎక్కువే తీసుకుంటున్నాను. ఎలా కుడతాను ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా అనేది మీకు చూపిస్తానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను మిషన్ మీద ఎలా కుడతానో చూపిస్తాను. ఇవన్నీ కూడా మీరు కావాలనుకుంటే మీ ఓన్ శారీస్ మీద ట్రై చేయొచ్చు, లేదంటే కస్టమర్కి ఇలా సజెషన్ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు నేను 2 పీసులు కట్ చేశాను కదా, పొడుగు సరిపోక 2 కూడా జాయిన్ చేశాను. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేస్తానో చూడండి. ఇలా పెట్టేసుకోండి, ఇలా నీట్గా సదిరేసుకోండి. సీదా వైపు మన వైపు ఉండాలండి, సీదా అనేది మన వైపు ఉండాలన్నమాట, ఉల్టా కాదు, సీదా. ఇలా దీని మీద ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేయండి, ఓకేనా. ఇదిగోండి ఇలా ఉల్టా కుట్టండి ఫస్ట్ అయితేని. ఫస్ట్ ఇలా ఉల్టా కుట్టుకుని నేనైతే లైనింగ్ క్లాత్ ఎక్కువ బయటకు వదిలేశాను, ఎందుకంటే అదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసి నేను కుట్టాలి. బయటకి అంటే రైట్ సైడ్ వైపుకి ఎక్కువ వదిలాను అనమాట. ఇలా కుట్టిన తర్వాత ఇంకోండి ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయినా వేయండి, లేదంటే తర్వాత వేసుకుందాం. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను 2 ఇంచులు ఎందుకు ఎక్కువ తీసుకున్నాను ఇక్కడ మీకు అర్థమవుతుంది. మొత్తం కుట్టిన తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం ఫినిషింగ్ నీట్గా వచ్చేలా చూడండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే చూడండి ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతా కూడా అంతే, ఇలాగే ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని చూడండి, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోండి, ఎందుకంటే పొడుగు మరీ ఎక్కువే ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని మన వైపుకు తిప్పేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. పైన ఫోల్డ్ చేసి కుట్టేసుకుందాం. కొంచెం ఎక్కువే తీసుకున్నాం కదా క్లాత్. ఇప్పుడు శారీని ఉల్టా తిప్పేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. పోగులు బయటకు రాకుండా ఉంటాయి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాలి ఇలా లోపలికి. ఓకేనా? ఇలాగా అస్సలు ఒక పోగు కూడా బయటకు రాదు, అంత బాగుంటుంది ఫినిషింగ్ అనేది. అందుకు నేను ఎక్కువ పెట్టుకోమంటాను. ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటే మీకు ఇలా ఫోల్డ్ చేసుకుంటానికి క్లాత్ ఉంటుంది అనమాట, లేదంటే క్లాత్ ఉండదు. లైనింగ్ క్లాత్ని కూడా నేను ఎక్కువే ఖర్చులు బయటకు వదిలేసుకుని నేను జాయిన్ చేశానండి. ఇలా బయటకు వదిలేసిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం దలసరిగా ఉన్న క్లాత్నే తీసుకోండి, పలచగా ఉన్న క్లాత్ని తీసుకున్నారనుకోండి మనకి 2 సార్లు ఉతకగానే మళ్ళీ అక్కడ పాడైపోతుంది అనమాట. అందుకుని ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, అంటే మనకి 2x2 pieces ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ పీస్ అనమాట. కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది కదా, అందుకని ఈ బ్లౌజ్ పీస్ అయితే వాళ్ళు వేయమన్నారు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా నీట్గా మళ్ళీ మన వైపుకి తిప్పేసుకోండి. ఇలాగా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఇలా స్టిచ్ వేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని మీ వీలుని బట్టి ఎటైతే వీలుంటుందో అటు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇక్కడ మాత్రం కొంచెం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేయండి. అందుకనే 2 ఇంచులు ఎక్కువ తీసుకున్నాను నేను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. ఈ హ్యాండ్ దగ్గర కట్ చేసిన అదే బార్డర్ కట్ చేసాం కదా, హ్యాండ్కి జాయిన్ చేసుకున్నామంటే మనకి మంచిగా శారీలోంచి వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు కట్ చేసిన హ్యాండ్ ఉంది కదా, దాన్ని మనం ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికి జాయిన్ చేసేసుకున్నాం అనుకోండి, మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను జాయిన్ చేసేస్తున్నాను. కింద ఎలాగ కుట్టినా పర్లేదులేండి, కింద లైనింగ్ వేస్తాం కాబట్టి. కానీ ఇక్కడ ఏంటంటే ఈ బార్డర్ అనేది కిందకు వచ్చేటట్టు చూసుకోండి అంతే. కూర ఉంది కదా, ఆ కూర అనేది కిందకి రావాలన్నమాట. ఈ కొంచెం వైట్ కలర్లా కనిపిస్తుంది కదా, అది ఏం ఉండకూడదు, బయట కనిపించకూడదు. సేమ్ మనకి బ్లౌజ్కి వచ్చినట్టే ఉండాలి, అంత నీట్గా కుట్టాలి. శారీలో కొంచెం కలర్ కూడా బయట కనిపించకూడదు. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా అంతే సేమ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మీరు ఇంకో ఇద్దరు నాకు తెలుసు.
అయిపోయిందండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని చాలా సన్న కుట్టు వేసుకుని ఐరన్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ కొంచెం ఇలా నీట్గా బాగా ఎడ్జ్కి, అంటే కుట్టు కనిపించేలా కాదు, ఇలా చిన్నగా మెల్లగా కుట్టుకుంటూ వెళ్ళి ఐరన్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి బార్డరు దీనికి వచ్చినట్టే ఉంటుంది. అసలు మనం జాయిన్ చేసినట్టే ఉండదు. చాలామంది పట్టు శారీస్ ఉంటాయి కదా, దాని మీద వచ్చిన బ్లౌజ్ పీస్ని వర్క్ వేయించుకోరండి, కాటన్ సిల్క్ తీసుకుంటారు, హాఫ్ పట్టు అంటారు కదా, తీసుకుని దానికి వచ్చిన బార్డర్ని జాయిన్ చేసుకుని అప్పుడు వర్క్ వేయించుకుంటారు. చూసారా ఎంత చక్కగా ఉందో. సో మీకు కూడా ఈ ఐడియా నచ్చితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. యూజ్ అనిపిస్తే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఆల్రెడీ పెట్టేశాను.